బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడనైన యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలోని మర్రుగైన ధనమును నీకిచ్చెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు, దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనకు ఈ చక్కని మాట సెలవిస్తున్నాడు ప్రియులారా. దేవుడే పాపంలో నుండి, శాపంలో నుండి, మరణంలో నుండి, నరకంలో నుండి, సాతాను యొక్క ఉచ్చులో నుండి మనల్ని విడిపించుటకై పేరు పెట్టి పిలిచానని దేవుడు సెలవిస్తున్నాడు. ఇహలోకంలో ఎవరైనా మన ఫ్రెండ్సు, లేక మన బంధువులు, మన రక్త సంబంధికులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు మనల్ని పేరు పెట్టి పిలవచ్చు ప్రియులారా. వారు పిలిచినందువలన మనకు వచ్చేటువంటి ఆశీర్వాదం ఏమీ లేదు ప్రియులారా. అయితే వారు పిలిస్తే లోక సంబంధమైన, పాప సంబంధమైన కొరకు వారు మనల్ని పిలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ వారి పిలుపు వేరు ప్రియులారా, దేవుడు పిలిచేటువంటి పిలుపు వేరు. అందుకే నేను యెహోవానని నువ్వు తెలుసుకున్నట్లుగా పేరు పెట్టి నిన్ను పిలిచానని దేవుడు అంటూ ఉన్నాడు. పిలిచి ఏం చేస్తున్నంట? అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను నీకు ఇవ్వబోతున్నాను, రహస్య స్థలంలోని మర్రుగైన ధనమును నేను నీకు ఇస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. మన కష్టార్జితం చేత మనం గొప్పవారం అయిపోతామని మనం అనుకుంటూ ఉంటాం. మన పైరు పంట వలన గొప్పవారం అయిపోతాం అనుకుంటూ ఉంటాం. లేక మన విద్యాబుద్ధుల వలన గొప్పవారం అయిపోతాం అనుకుంటాం. నేను జాబ్ చేస్తున్నాను కాబట్టి నేను గొప్పవాడిని అయిపోతానని మనం అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నేను అంధకార స్థలంలో ఉన్న నిధులను ఇస్తాను, తర్వాత రహస్య స్థలములలో మరుగైన ధనమును నీకిచ్చి నిన్ను గొప్పగా చేయాలని నేను ఆశపడుతున్నానని దేవుడు అంటూ ఉన్నాడు. నిజం ప్రియులారా, మన కష్టము లేక మన ప్రయాస, మన ప్రయత్నమంతా వ్యర్థమైనదే ప్రియులారా. దేవుడు మనల్ని ఏం చేస్తానంట, పేరు పెట్టి పిలిచి మరుగైనది, మన కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయానికి అర్థం కానటువంటి ఆశీర్వాదపు జల్లులు దేవుడు మన మీద కురిపించబోతూ ఉన్నాడు ప్రియులారా. ఊహ కందనటువంటి మహిమ కార్యములు దేవుడు చేయబోతూ ఉన్నాడంట. కంటికి కనబడలేదు, నీ చెవికి వినబడలేదు, నీ ధనం ఎక్కడుందో, దేవుడు నీకు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదాలు ఎక్కడున్నాయో కూడా నీకు తెలియదు. అయితే దేవుడు అంటున్నాడు, రహస్య స్థలములలో మరుగైన ధనమును నీకు ఇస్తాను అంటున్నాడు. నువ్వు కష్టపడనిది, నువ్వు కూర్చనిది, నువ్వు కుప్పజేయని ధనాన్ని నేను నీకు ఇస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇట్టి శ్రేష్టమైన వాక్కులతో దేవుడు మనతో మాట్లాడుతుంటే మనం ఏదో సాధించాలని, మనమేదో గొప్పవారమని, బలమున్నవారమని, మనకన్నీ జరిగిపోతాయి అన్నట్టుగా మనం ఫీల్ అయిపోతూ దేవుణ్ణి పక్కన పెట్టి మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటాం ప్రియులారా. నిజంగా మనం ఎంత అజ్ఞానులం అనుకోవాలి. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, భూమిని ఆకాశమును కలుగజేసిన దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని సెలవిస్తున్నాడు. దారిద్ర్యం కలుగు చేయవాడను నేనే, ఐశ్వర్యం కలుగు చేయవాడను నేనే అంటూ ఉన్నాడు. కృంగజేయవాడను నేనే, లేవనెత్తువాడను నేనే అని సెలవిస్తూ ఉన్నాడు. ఇన్ని వాగ్దానాలు దేవుడు మనకిస్తా ఉంటే మన ప్రయత్నాలు ఎంత ప్రియులారా. ఈరోజు ఉంటాం, రేపు ఉంటామో లేదో కూడా తెలియనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి మనది. అయితే దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేసుకొని, దేవుడు మనకిచ్చినటువంటి దీవెనలు ఆశీర్వాదములు జ్ఞాపకం చేసుకొని, దేవా నన్ను పేరు పెట్టి పిలిచావయ్యా, ఎక్కడో పడి ఉన్నటువంటి నన్ను నీ కృపకు అర్హులుగా చేసి ఆశీర్వదించి అంధకార స్థలంలో ఉన్నటువంటి నిధులను, రహస్య స్థలంలో ఉన్నటువంటి మరి ధనమును నాకు ఇచ్చి నన్ను నా కుటుంబాన్ని దీవిస్తున్నావయ్యా, నీకు స్తోత్రాలని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అంధకార స్థలంలో ఉన్న నిధులను మనకిచ్చునుగాక, రహస్య స్థలంలో ఉన్న నిధులను ధనమును దేవుడు మనకిచ్చి ఆశీర్వదించునుగాక. దేవుని మాట ప్రకారం మనమందరము జీవించుదుంగాక. దేవుని నుండి అధికమైన దీవెనలు ఆశీర్వాదములు మనమందరం పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా జీవించుదుంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన అందరినీ మీరు ప్రేమించి మీరు ఇచ్చినటువంటి లేఖన భాగును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా పేరు పెట్టి పిలిచిన దేవుడు మీరే తండ్రి.
మమ్మల్ని ప్రేమించిన దేవుడు మీరే, అంధకార స్థలంలో ఉన్న నిధులనిచ్చిన దేవుడు మీరే, రహస్య స్థలంలో ఉన్న ధనమునిచ్చే దేవుడు మీరే తండ్రి, ఆదుకునే దేవుడు మీరే, కృప చూపించే దేవుడు మీరే, గొప్ప చేసే దేవుడు మీరే తండ్రి. కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీ మేలుల చేత మమ్మల్ని అందరినీ తృప్తిపరచి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం, శుభం, క్షేమం సర్వ సమృద్ధికి ప్రసాదించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.